ఇప్పుడు జమానాలో వినలే మనం చరిత్రలో. మనం అంజమాన అప్పులు తెచ్చి కట్టకపోతే తలుపులు ఉడవకపోవడే తప్ప గవర్నమెంట్ రూపాయి ఇయ్యలే. ఏ గవర్నమెంట్ కూడా ఆలోచించలే. ఇండియాలో ఏ గవర్నమెంట్ కూడా చేయలే. మొట్టమొదటిసారి దాన్ని పుట్టించిందే కేసీఆర్, దాన్ని పుట్టించిందే బీఆర్ఎస్ గవర్నమెంట్ అని నేను మనవి చేస్తా ఉన్నా. రైతు బంధు పెట్టుకున్నాం, దాంతో మీకు మంచిగా కొత్త పెట్టుబడి సాయానికి అంతా ఉన్నాయి టైంకు. అదేవిధంగా రైతులు పండించే ధాన్యాన్ని ప్రభుత్వం కొంటా ఉన్నది. కొంత నష్టం వచ్చినా ప్రభుత్వానికి ప్రభుత్వం మొత్తం కొంటా ఉంది. అట్లనే ఎవరన్నా రైతు అదృష్టం బాగలేక చనిపోతే 5 గుంటలున్న రైతు అయినా సరే, ఒక ఎకరం ఉన్నా సరే, వాళ్ళ కుటుంబం బజార్న పడద్దని 5 లక్షలతో రైతు బీమా పెట్టుకున్నాం. వాళ్ళకు కూడా సాయం అవుతా ఉంది. ఇవన్నీ కూడా కలగలిపి ఇవాళ కొద్దిగా రైతుల ముఖాలు తెల్లబడతా ఉన్నాయి, కొద్దిగా నిన్న ఇవాళ మంచిగా అవుతా ఉన్నాం. ఇవే కాదు, ఇండస్ట్రీల కోసం బ్రహ్మాండమైన పాలసీ తెచ్చి పెట్టుబడులు సమకూరుస్తూ ఉన్నాం. అట్లనే IT రంగం దూసుకొని పోతా ఉన్నాం. త్వరలోనే బెంగళూరును దాటే పరిస్థితికి పోతా ఉన్నాం. వెరసి రాష్ట్ర పెట్టుబడులు పెరిగిపోయినాయి, రాష్ట్ర ఆదాయం పెరిగింది. ఒక రాష్ట్రం బాగుపడ్డదా చెడిపోయిందా అని చూడడానికి కొన్ని గీటురాళ్ళు ఉంటాయి. అందులో ప్రధానమైనటువంటిది ఆ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం. తెలంగాణ వచ్చిన నాడు మన ర్యాంకు ఇండియాలో 19వ 20వ ర్యాంకు ఉండే. ఈరోజు 3,18,000 రూపాయల తలసరి ఆదాయంతో ఇండియాలో నంబర్ 1 తెలంగాణ ఉన్నదని చెప్పి నేను మీకు గర్వంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఈ 10 ఏళ్ళ కష్టంతో అక్కడ దాకా వచ్చినాం. ఇవాళ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మీరు టీవీలలో చూస్తున్నారు, పేపర్లలో చూస్తున్నారు, బాజాబ్తా చెప్తున్నారు, వాళ్ళు కుల్లా చెప్తున్నారు, అనుమానం లేకుండా చెప్తున్నారు. నిర్ణయించాల్సింది మీరు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? పిసిసి మాజీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటాడు. ఆయన ఏం చెప్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? కేసీఆర్కి ఏం పని లేదు, అమూల్యమైనటువంటి ప్రజలు కట్టిన పన్నులను రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తున్నాడు అంటాడు. రైతు బంధు దుబారానా అండి? దుబారానా? వేస్టా? వాళ్ళు వేస్ట్ అంటున్నారు. మరి రైతు బంధు ఉండన్నా? ఖచ్చితంగా ఉండన్నా? రైతు బంధు ఉండాలి. అది 10,000 నుంచి 16,000 కావాలంటే బాజిరెడ్డి గోవర్ధన్ గారు గెలవాలి. రెండవది, కుల్లా మాట్లాడుతున్నారు వాళ్ళు, ఓపెన్గా చెప్తున్నారు. ఇది ఒకసారి కాదు, రెండు రెండు సార్లు, మూడు మూడు సార్లు చెప్తున్నారు. కేసీఆర్ పని లేదు ఎక్కడ, వేస్ట్గా 24 గంటల కరెంట్ ఇస్తాడు, 3 గంటలు అయితే సరిపోద్ది అంటుండ్రు. సరిపోతుందా 3 గంటలు? సరిపోదా? ఎన్ని గంటలు ఉండాలి?
24 గంటలు ఉండాలి. 24 గంటలు ఖచ్చితంగా ఉండన్నా? 24 గంటలు ఉండాలని కోరటలు ఒకసారి చేయొత్తారు దయచేసి. ఈ కెమెరాలు కాడ తీయరా బాబు, వాళ్ళని తీయరు, జనాన్ని తీయండి. రాష్ట్రంలో ఏ మూలకు అడిగినా, ఏ మూలకు అడిగినా రాష్ట్రంలో ఇప్పుడు మీరు చెప్పినట్టే అన్ని సభలలో చెప్తున్నారు. ఇదేమో ప్రజల వాయిస్. వాళ్ళేమో 3 గంటలు సరిపోతుందట, 3 గంటలు జాలుతుంది. మరి ఎట్లా పారుతుంది అని అడిగితే రైతులందరూ 10 HP motor పెట్టుకోవాలి. 10 HP ఉంటుందా రైతు దగ్గర అసలు? 3 HP 5 HP ఉంటుంది ఎక్కువకి ఎక్కువ, అంతే కదా. మరి 10 HP motor ఎవడు కొనేయాలి? ఇప్పుడు అయ్యా కొని అన్న యాడికెళ్ళి రావాలి? ఒకటి కాదు రెండు కాదు, తెలంగాణలో 30 లక్షల మోటార్లు ఉన్నాయి మన రైతుల దగ్గర. మీరు ఆలోచించాలి దయచేసి. మునుపు కరెంటు బిల్లు ఏంది, కథ ఏంది, ఎన్ని అవస్థలు, ట్రాన్స్ఫారం కాలితే ఎన్ని బాధలు, ఎన్ని లంచాలు. ఇవాళ ట్రాన్స్ఫారం కాలుతలేదు, మోటార్ కాలుతలేదు, ఏ బాధ లేదు, మంచిగా రైతు పండిన కాడికి డబ్బులు చేతికొస్తున్నాయి, అంతే కదా. ఈ పద్ధతి మరి పోవాలి అంటున్నారు వాళ్ళు. వాళ్ళు సాటుకు చెప్తలేరు, బాజాప్తా చెప్తున్నారు, టీవీ ఇంటర్వ్యూలలో చెప్తున్నారు. మరి మీరు ఆలోచన చేయాలి. దీన్ని మించి రాహుల్ గాంధీ ఉన్నాడు, ఆయన చెప్తున్నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ధరని తీసేసి బంగాళాఖాతంలో ఇస్తారట. ధరణి ఎందుకు తెచ్చినాం ధరణి? ఇంతకుముందు పైరవకారులు, కొంతమంది లంచగొండే అధికారులు ఎల్లేబు మల్లేకి రాసి, మళ్ళీ పుల్లేకి రాసి, జుట్లు ముడేసి, తాకట్లు పెట్టి వాళ్ళని కార్యాలయాల చుట్టూ దింపి వాళ్ళ దగ్గర వేలు గుంజుకొని లక్షలు గుంజుకొని తిన్నారు. కోర్టులలో పంపించిన అనవసరమైన వివాదాలు పెట్టి తలలు వలిగి చచ్చిపోయిన జనం. అది బంద్ అయింది. ఒక విషయం మీరు ఆలోచన చేయాలి, ధరణి పోర్టల్ వచ్చింది కాబట్టి రైతుల భూములు సేఫ్ ఉన్నాయి. ప్రభుత్వం తనకున్న అధికారాన్ని తీసి మీ బొటనవేలుకి అధికారం ఇచ్చింది. మీరు బొటనవేలు పెడితే తప్ప ఇవాళ మీ భూమి మీకున్న యాజమాన్యం మార్చే హక్కు ముఖ్యమంత్రి కూడా లేదు అని మనం చేస్తూ ఉన్నా. ఎవ్వరి దగ్గర లేదు పవర్. మీ భూమి మీ పేరు మారానంటే మీ బొటనవేలు పెడితే తప్ప మారే ప్రశ్న లేదు. ఈ అధికారం ప్రభుత్వం మీకు ఇచ్చింది. మరి మీరు దీన్ని కాపాడుకుంటారా, కాంగ్రెస్ అప్పచెప్పి పొడగొట్టుకుంటారా, మీరు నిర్ణయం చేయాలి. రెండవది, ఈరోజు మేము రైతు బంధు డబ్బులు పంపిస్తూ ఉన్నాం. ఎట్లా వస్తున్నాయి అవి? ఎవరికి ఎంత భూమి ఉన్నదో అంత భూమికి నిదానంగా మంచిగా అక్కడ మేము విడుదల చేస్తే ఇక్కడ మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతున్నాయి.
మీరు పోయి చూసుకుంటే బ్యాంకులో మీ డబ్బులు ఉంటున్నాయి, ఎంత రావన్నా అంత బరాబర్ నికరంగా వస్తున్నాయి. దాని మీద మీరు మందు బస్తాలు కొనుక్కుంటున్నారో, పురుగుల మందు కొనుక్కుంటున్నారో, ఇత్తనాలు కొనుక్కుంటున్నారో, దేనికో దానికి వ్యవసాయానికి వాడుతున్నారు, మంచి పంటలు పండిస్తారు. ఇలా ధరను తీసేస్తే రైతు బంధు ఎట్లా రావాలి? ఏం జరుగుతుంది? మళ్ళీ మొదటికైనా కథ వైకుంఠం ఆటలా పెద్ద పాము మింగినట్టు అవుతుంది. మళ్ళీ విఆర్ఓలు, మళ్ళీ పాని నకళ్ళు, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసు, మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసు చుట్టూ తిరగన్నా. ఇవాళ మీ కడుపులో సల్లగదలకుండా ఏ ఆఫీస్కి పోకుండా మీరు ఎవరికి దరఖాస్తు పెట్టకుండా డైరెక్ట్గా వచ్చి మీ ఖాతాలో పడుతున్నాయి. ఇబ్బంది లేకుండా, ఒక రూపాయి కూడా తగ్గకుండా, ఎవరికి నయా పైసలు లంచం ఇవ్వకుండా. అంటే మళ్ళీ దళారు రాజ్యమే వస్తుందా? అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటే మళ్ళీ భూ కబ్జాలు, మళ్ళీ పైరవకారులు, మళ్ళీ పాత రిజిస్ట్రేషన్ పద్ధతి, పడిగాపులు పడి ఉండాలి, పట్టా కావాలంటే ఏడాది తిరగాలి, దానికి ముట్ట చెప్పేది ముట్ట చెప్పాలి. ఇవన్నీ చూసినాం కదా బాధలు మనం. భూమి అమ్మితే లేదా కొంటే రిజిస్ట్రేషన్.